ఈ ophthalmic assistant NAGAMANI, M Venkatayapalem PHC sub centre గుదిమల్లలో ఇప్పుడు ప్రజెంట్గా కంటి వెలుగు ప్రోగ్రాం జరుగుతున్నది. దీనికి మంచి ఆదరణ లభిస్తున్నది. ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఈ ప్రోగ్రాం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మంచి ఈ ప్రోగ్రాం ద్వారా నిరుపేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందండి. ఈ కంటి శుక్లాలు ఆపరేషన్ చేయించుకునే వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్కి మనం పంపిస్తున్నాము. ఇప్పుడు మన 40+లో ఉన్న వాళ్ళకి రీడింగ్ గ్లాసెస్ అనేవి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. కొన్ని ఆర్డర్ గ్లాస్ పెట్టించి మళ్ళీ 10-15 డేస్లో మళ్ళీ తెప్పియడం అలా జరుగుతున్నది. కానీ ఈ ప్రోగ్రాం ద్వారా ప్రజలకి మంచి మేలైన అనుకూలమైన వైద్యం జరుగుతున్నది. ఇంకొకటి, గత 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుండి కూడా ఏ ప్రభుత్వాలు గుర్తించని ఈ కంటి వెలుగు పథకాన్ని మన కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. అని దీనికి మంచి ఆదరణ లభిస్తున్నది ప్రజల్లో కూడా. ఇక మున్ముందు కూడా ఈ ప్రజలకి మరింత సేవలను కొనసాగించాలని ఈ ప్రజలు మా ద్వారా తెలియజేస్తున్నారు.
ఇప్పటిదాకా ఎన్ని చేశారు, ఎన్ని ఊళ్ళు తిరిగారు?
ఇప్పటి వరకు మేము ఎం వెంకటాయపాలెం పిఎస్సి తరపున వచ్చేసి వెంకటాయపాలెం, తెల్దారుపల్లి, పొన్నేకల్లు, తీర్థాల, తల్లంపాడు, గుదిమళ్ళ ఇప్పుడు ప్రజెంట్గా ఇందులో వెంకటగిరి మన 22,000 జనాభాను స్క్రీన్ చేయగా 1,500 మంది కంటి ఆపరేషన్లకు మేము పంపించడం జరిగింది. మేము కళ్ళద్దాల పంపిణీ దాదాపు 5,500 మందికి మేము కళ్ళద్దాలు పంపిణీ చేశాము. ఇక మిగతావి మన ఆర్డర్ ద్వారా ప్రిస్క్రిప్షన్ పెట్టించి మన ద్వారా ఇచ్చినవి 3,000 చిల్లరగా ఇచ్చామండి. అని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున మన కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ఈ కంటి వెలుగు ప్రోగ్రాంలో గత 25-30 సంవత్సరాలుగా గుర్తించని ప్రభుత్వాలు కూడా మా ఆప్టోమెట్రిస్టులని, ఆప్టాల్మిక్ అసిస్టెంట్ని ఈ ప్రోగ్రాం ద్వారా మా ప్రజలకి పరిచయం చేస్తూ మా సేవలను ఈ కంటి వెలుగు ప్రోగ్రాం ద్వారా ప్రజలకు అందించడం జరిగింది.
కంటి వెలుగు ప్రోగ్రాంను ప్రారంభించిన కేసీఆర్ గారికి ధన్యవాదములండి. ఈ కంటి వెలుగు ప్రోగ్రాం ద్వారా అనేక మంది పేద ప్రజలకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇందులో మా మేడమ్స్ గారు, మా గ్రామ పంచాయతీ తరపున మా NAGAMANI మేడం గారు, మా శ్రీదేవి మేడం గారు, మా జగదీష్ సారు, సార్ల పేరు అజయ్ సారు, అందరూ మా టీం సార్లు మొత్తం మంచిగా సహకరించారండి. అంతేకాకుండా మా ఆశాలు, మా ఏఎన్ఎం మేడం గారు, విజయ మేడం గారు మా గుదిమల్ల సబ్ సెంటర్ తరపున ఎంతో కృషి చేశారు. ఈ విధంగానే అనేక అనేక మంది పేద ప్రజలకు సహాయం చేస్తారని ముఖ్యంగా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి మా ఆశాలందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మీ ఊళ్ళో ఎన్ని చూస్తారమ్మా?
మా వెంకటగిరి గ్రామ పంచాయతీ తరపున.
మామూలుగా కాదన్న రేంజ్.
ముందు కళ్ళు ఎక్కడికి నుంచి వచ్చా, కళ్ళు చూయించుకుంటూ వచ్చానండి.
నువ్వు యాడ నుంచి వచ్చినావు చెప్పు.
మంచిగా కళ్ళు చూసి కళ్ళజోడు ఇస్తారేమో వచ్చా.
వచ్చారా మరి?
మాది పెద్ద వెంకటగిరి. మన కేసీఆర్ గారు మంచి ప్రోగ్రాం, కళ్ళ ప్రోగ్రాం పెట్టారు. మరి ఇదే కాకుండా ఇంకెన్నో పిల్లల గురుకుల పాఠశాల కానీ ఇంకెన్నో కానీ అభివృద్ధి మంచిగా జరుగుతుంది. మన కేసీఆర్కి ధన్యవాదాలు, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి కూడా ధన్యవాదాలు. మరి ఇప్పుడు ఇలాంటి పథకాలు ఇంకెన్నో పెట్టాలి మన పేద ప్రజలు బతకాలంటే. కళ్ళు నాకు కనిపించట్లేదు, నేను ఇక్కడికి వచ్చి ఉంచుకున్నా. మంచిగా చూశారు ఇక్కడ మేడాలు కూడా, అందరు కూడా మంచిగా చూశారు.